Hi friends, welcome to my channel Yanam Vantakalu. Summer వచ్చేసింది కదండి, వడియాలు పెట్టుకుందాం. అందులోని బూడిద గుమ్మడికాయ వడియాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఒక బూడిద గుమ్మడికాయతోటి నేను వడియాలు ఏ విధంగా చేసి పెట్టాలో మీకు చేసి చూపిస్తాను. నేను ఒక మీడియం సైజ్ బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. దానితో ఇప్పుడు వడియాలు చేద్దాం. ఈ గుమ్మడికాయకి పావు కేజీ పప్పు మాత్రమే పడుతుందండి, ఎక్కువ వేసుకోకూడదు. పప్పు ఎక్కువ వేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. నేను బూడిద గుమ్మడికాయని కోయడానికి చాలా కష్టపడ్డాను. ఈ విధంగా కోసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయకి మినప్పిండి ఎక్కువ వేస్తే గట్టిగా వచ్చేస్తాయండి. అందుకనేసి ఈ బూడిద గుమ్మడికాయకి పావు కేజీ మాత్రమే పప్పు వేసాను నేను, గుల్లగా వస్తాయి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా ముక్కలు కట్ చేసుకోండి. నేను కత్తిపీటతో కోస్తున్నాను. మార్చి నెలకే ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదా, నేను అందుకనే ఇప్పుడే పెట్టేశాను నేను. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత సన్నంగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయండి వేగినప్పుడు. నేను అన్ని ముక్కలు కట్ చేసానండి. ఇంకా ఈ విధంగా సన్నగా కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కల్లోని ఒక 100 గ్రాములు ఉప్పు వేసాను. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకి ఉప్పు పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి. కలుపుతుంటేనే వాటర్ వచ్చేస్తుందండి. ఇలాగ కలిపిన ముక్కల్ని ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో వేసుకుని మూట కింద కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత దాని మీద బరువు పెట్టాలండి. నేను వీడియోలో చూపించాను చూడండి. ఈ విధంగా బరువు పెట్టి ఉంచాలి. మధ్య మధ్యలో తీసుకుని మళ్ళీ మూట కట్టి మళ్ళీ బరువు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలాగ రాత్రి అంతా ఉంచేసుకోవాలి.
నేను ఆ గింజలను కూడా శుభ్రంగా కడిగి ఎండబెట్టాను. నేను పావు కేజీ మినపప్పు వేస్తున్నానండి. దాంట్లో నీళ్ళు వేసి రాత్రంతా నానబెట్టాను. ఉదయానికి పప్పు నానిపోయింది. శుభ్రంగా కడిగి గ్రైండర్లో వేసాను. పిండిని గట్టిగా రుబ్బుకోవాలండి. పలచగా రుబ్బుకుంటే వడియాలు పాకుపోయినట్టు వచ్చేస్తాయి. నేను చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని కొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలను చూద్దామండి. ఉదయానికి ఈ విధంగా వచ్చాయండి. దీన్ని ఒక గిన్నెలో వేస్తున్నాను. దాన్ని చిదుపుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే 2 స్పూన్లు జీలకర్ర వేసాను. మనం గ్రైండ్ చేసుకున్న మిరపకాయలు కూడా దాంట్లో వేసేసాను. మీరు ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకోండి. పిండి అయితే నలిగిపోయిందండి. పిండిని కూడా దాంట్లో వేసేస్తున్నాను. ఈ విధంగా గట్టిగా ఉండాలండి. పిండి అంతా వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీరు కలుపుతున్నప్పుడే అర్థమైపోతుంది మీకు ఉండ అవుతుందో లేదో. ఈ విధంగా చూసుకుని వడియాలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండలో వడియాలు పెట్టుకుందాం. చెయ్యి తడుపుకుని కొద్ది కొద్దిగా తీసుకుని వడియాలు పెట్టుకోవాలి. నేను మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో పెట్టానండి. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. నేను పాలిథిన్ కవర్ మీద పెట్టాను, ఎందుకంటే తొందరగా వచ్చేస్తాయి. ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఒక రోజుకే ఎండిపోయాయండి. ఈ ఎండిపోయిన వాటిని మళ్ళీ వెనక్కి తిరగపెడుతున్నాను. ఈ విధంగా అన్నీ తిరిగేసుకుని ఆరబెట్టుకోవాలి.
నేను గుమ్మడికాయ గింజలను కూడా కడిగి మళ్ళీ ఎండలో ఆరబెట్టాను. అవి ఎండిన తర్వాత కూడా తినచ్చండి. వడియాలు అయితే ఎండిపోయాయండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో వేసిన తర్వాత చూసారా ఎలాగ విచ్చుకుంటున్నాయో, పువ్వుల్లాగా విడుస్తున్నాయండి. మినపప్పు తక్కువ వేసుకుంటే ఈ విధంగా పువ్వుల్లాగా విడుస్తాయి. అదే మినపప్పు ఎక్కువ వేసామనుకోండి గట్టిగా వస్తాయి. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయి. నేను కూడా ఇది ఫస్ట్ టైం పెట్టానండి మా మమ్మీని అడిగి. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయి. చూసారు కదండి పచ్చి వడియాలు, ఇవి వేపిన వడియాలు. మీరు కూడా వడియాలు పెట్టాలనుకుంటే కాయ సైజుని బట్టి పప్పు వేసుకోండి. నేను చూపించిన సైజుకి పావు కేజీ అయితే పట్టింది పప్పు. మీరు కూడా వడియాలు ట్రై చేయండి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.